ఎందుకంటున్నావు నువ్వు స్టాప్ అని? భయం లేదా నీకు? భయం లేదా? తన్నేస్తా నేను చూడు.
నవ్వద్వా?
నేను నవ్వితే గుడ్ గర్ల్, కోపం ఉంటే బ్యాడ్ గర్ల్ అంట. ఏంది స్టాప్? ఏంది స్టాప్? తన్నేస్తా ఇంకోసారి కానీ అట్లా చేసావంటే. ఏయ్ ఏమి చూడు మళ్ళీ అంటావా? అంటావా? చూడు ఆ పిల్ల నేను కొడతాను చూడు మళ్ళీ. ఏంటి ఇది? గేమా? గేమా ఇది? వాత పెట్టేస్తా నేను. హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. చూసారు కదా ఎంత అల్లరైపోయిందో. నేను ఏది మాట్లాడితే అది అయితే repeat చేస్తూ ఉందన్నమాట. యాక్చువల్గా దార్వి నిశాంత్ ఇద్దరు అంటే తను నిశాంత్ ఏది మాట్లాడితే అది దార్వి repeat చేయడం అలా చేస్తూ ఉండిందనమాట. ఇంకా కింద బ్లాక్స్ అన్నీ కింద పడేశారు, అంతా చెత్త చెత్త చేసేసారనమాట హౌస్. అందుకని కోపం వచ్చి తన్నేస్తాను ఇంకా అట్లా చేశారంటే అంటే దాన్ని repeat చేసి మాట్లాడుతుందనమాట. ఎంత నేను ఏదైనా తిడుతుంటే mummy stop, mummy stop, game pass అని చెప్పేసి అంటుందన్నమాట. అది ఇంకా గేమ్ అనే అనుకుంటూ ఉంది. నిశాంత్ లాగా నేను కూడా తనతో ఆడుతున్నాను అనుకునింది. తర్వాత అర్థమైంది మేడం గారికి. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడు మీ నిషు ఎన్ని కష్టాలు వచ్చాయో అమ్మా. టవల్తో మరీ తుడుచుకుంటుంది చూడు.
ఇంకేడో స్టాప్ చేయి, స్టాప్ చేయి.
ఎక్కడ?
ఫ్రిడ్జ్లో పెట్టావా?
మళ్ళీ అన్న I wanted Dharvi అని.
ఏడ పెట్టావా?
డైనింగ్ టేబుల్.
ఏమండి మళ్ళీ అన్న
ఫ్రిడ్జ్లో పెట్టేసి. I wanted Darvi, I wanted Darvi, I wanted Darvi,
I wanted అంటున్నాడు అంటే I don't want అని.
I wanted Darvi,
అయినా అది ఎట్లా దార్వి నువ్వు I don't want అని చెప్పమంటే I wanted I wanted అంటావు.
I want Darvi, I want Darvi, I want Darvi,
A
I want Darvi. Love you baby.
Say I love you to డాడా. 2 eggs ఇచ్చా, ఎంతకి ఇచ్చాను? 11:30కి ఇచ్చా. చెప్పు మరి దానికోకు.
తొక్కింది కావాలని అది కూడా తొక్కింది.
11:30కి ఇచ్చా, 11:30కి ఇచ్చా. 1 ఎగ్ తిన్నాడు. ఇప్పుడు ఎంత అయింది టైమ్? 12:30 అయిందండి. 12:30, 11:30కి ఇచ్చా 2 ఎగ్స్. ఇప్పుడు 1 ఎగ్, అది కూడా హాఫ్ నోట్లోనే ఉంది, ఇంకా 1 అక్కడే ఉంది. ఎంత బ్యాడ్ ఫెలో అనుకోవాలి వీడిని.
నేను తొందరగా తిని మటన్ తీసుకురాకపోతే.
తన్నేస్తా ఇంకోసారి కానీ అట్లా చేసావంటే. ఏయ్ ఏమి చూడు మళ్ళీ అంటావా అంటావా? చూడు ఆ పిల్ల నేను కొడతాను చూడు మళ్ళీ. ఏంటి ఇది గేమా? గేమా ఇది? వాత పెట్టేస్తా నేను. ఎక్కడ గుడ్ గర్ల్ దార్వి? దార్వి గుడ్ గర్ల్ కాదా అంటే ఎక్కడ మమ్మీని కొడుతున్నావు నువ్వు? కాదు.
నువ్వు పెదం పగిలింది చూద్దారా?
ఏంటి?
పెదం చూద్దాం రా నాన్న, లిప్ చూద్దాం రా.
ఎవరికి కిస్ చేసింది? దార్వి బ్యాడ్ గర్ల్ కానీ.
Yes.
No,
That be bad. That be bad.
No, that we good.
That is
ఇంకోసారిగా నువ్వు అల్లరి చేసావనుకో, మమ్మీ ఏం మాట చెప్పినా అది repeat చేసావనుకో, చూడు మళ్ళీ. ఎత్తు. ఏ ఇది గేమ్ ఏది నువ్వు
Water తాగు ఫస్ట్.
ఏంది స్టాప్? నువ్వు నన్ను ఎందుకంటున్నావు నువ్వు స్టాప్ అని? భయం లేదా నీకు? భయం లేదా? తన్నేస్తా నేను చూడు.
నవ్వద్వా?
నేను నవ్వితే గుడ్ గర్ల్, కోపం ఉంటే బ్యాడ్ గర్ల్ అంట. ఏంది స్టాప్? ఏంది స్టాప్?
ఏ ఎమ్మి.
ఎవరికి? ఎవరిని హగ్ చేసుకుంటుంది?
పడుకోపోరా పోయి.
ఏంటి? ఏంటమ్మా బ్లాక్స్ అన్ని ఎత్తు కింద పడినవి ఇస్తున్నా చూపించు. నీ ఏం చేస్తున్నాయి బేబీస్? అమ్మో ఏమండి చూడు, ఏమండి ఇక్కడ పెట్టి చూస్తే ఆ గోడకుండే గీతలు దయ్యంలాగా కనిపిస్తున్నాయి తెలుసా? ఇక్కడ ఒక రెండు టెడ్డీస్ పెట్టావు, ఎందుకు ఇవి? అక్కడ ఒక రెండు పెట్టుకున్నావు, ఎందుకమ్మా? ఇవన్నీ సాలిడ్ టెడ్డీస్. ఆ మధ్యలో పడుకొని జుట్టు జుట్టు పిల్లకేసుకొని, అది బక్క టెడ్డీ. ఎవరా ఎక్కడని చెప్పి ఇంకో టెడ్డీ చూపించు. అది కాదు, అది కాదు, అది కాదు, అదిగో ఇప్పుడు లేస్తాను చూడు ఆ టెడ్డీ.
పడుకో.
ఇదే ఈ టెడ్డీ.
పడుకో.
దార్వి టెడ్డీ కదా, ఇంకేంటి దార్వి? దార్వి ఏంటి? నువ్వు టెడ్డీ బేరేగా, నువ్వు బక్క టెడ్డీ బేర్, నువ్వు స్ట్రాంగ్ లేవు.
Hanging in there.
Strong అవ్వాలంటే ఏం చేయాలి?
The next hour, I think they need to keep
పప్పు తినాలంట స్ట్రాంగ్ అవ్వాలంటే.
Before they are eligible to play.
బాగా తినాలి, ఓకే?
కింద పడిపోతుంది, కింద పడిపోతుంది.
And a little more positive here.
ఏం చేయాలి?
Look for the score.
బూరెలు తినాలా స్ట్రాంగ్ అవ్వాలంటే?
The further India gets away, the better for them.
No, అన్నీ తినాలి. లీఫీ వెజిటేబుల్స్ అన్నీ తినాలి, egg, chicken.
Looks to me like he's looking to score runs. Lovely off-side player, tall man.
okay, తింటావా మరి? స్ట్రాంగ్ అవుతావా? ఎస్,
Baby got this way.
అన్ని బేబీస్ స్ట్రాంగే, నువ్వు ఒక్కటే స్ట్రాంగ్ లేవు చూడు, ఎంత వీక్ ఉన్నావో చూడు. తింటావా మరి బాగా? చెప్పు మరి, తింటాను మమ్మీ అను.
Mummy.
తినకూడదు కదా.
అవి తినకలే ఇప్పుడు, కడుపు నొప్పి వస్తుంది.
Uncle.
కొంచెం బయట చేసి I'm strong అంట. ఇంత ఇంత తినకూడదు, ఇంత ఇంత తినాలి.
238 for 7.
ఇంత తింటే చూడు, ఇంత తింటే ఇంతే స్ట్రాంగ్ అవుతావు, ఇంత తింటే ఇంత స్ట్రాంగ్ అవుతావు.
Ollie Pope knows that this is the end of the series. He has to save his bowlers for another test match.
ఎంత తినాలి చూపించు, ఎంత తినమనింది mummy? ఇంత తినమనింది.
One of the issues.
ఏం చేస్తున్నావు?
May always
అడిగి
The three England seamers will be tired.
దానికి పప్పేసి పెడతాను చెవులకి.
The Indian seamers will be far more refreshed.
Madam already time చాలా ఎక్కువైంది, పద పడుకుందాం.
And they're after wickets when we come back with England requiring 374.
Baby come baby so my
Well, we can take a breath now as we wait for the start of the final innings of the Test match and reflect on a brutal 50 from Washington Sundar.
ఎందుకమ్మా? baby hair నీట్గా ఉంది, పద బజ్జుందాం ఇంకా. Madam
Started calmly, then hit the accelerator and smashed the ball all round the oval.
please, time అయిందమ్మా పడుకోవడానికి. చాలే, నీ క్లిప్స్ అన్నీ తీసేసి బేబీకి పెడుతున్నావా? దారికమ్, రేపు ఆడుకుందాంలే, రేపు మార్నింగ్. ఓకే, మార్నింగ్ ఆడుకుందాం. పదా
ఏ పద పడుకోపోయి.
పదమ్మా,
నేను.
పదమ్మా, పదమ్మా.
No, no, no.
Please please please
No, no, no.
please please please,
No, no, no.
it's time to sleep.
No.
ఎందుకే దానికి అన్ని క్లిప్స్ పెడుతున్నావు చిట్టల్లి? చూపించు ఒకసారి.
Strawberry gifts. Strawberry gifts.
Strawberry clip, <laughs> Ice cream నానా.
Blue gifts.